ఆల్ టైమ్ రికార్డ్, సామాన్యుడికి చుక్కలు చూపిస్తున్న కోడిగుడ్డు ధర. దేశంలో కోడిగుడ్ల ధర విపరీతంగా పెరిగింది. మునుపటి కోడిగుడ్డు ధర ఐదు రూపాయలున్నప్పటికీ ఇప్పుడు ఎనిమిది రూపాయల వరకు చేరిపోయింది. హోల్సేల్ మార్కెట్లలో గుడ్డు ధర సుమారు ఏడున్నర వరకు ఉంది. జనాలు కొనుక్కోవడానికి ఎనిమిది రూపాయలు అయిపోయింది. ముప్పై గుడ్ల ట్రే ధర సుమారు ఇప్పుడు రెండు వందల పది నుండి రెండు వందల ఇరవై రూపాయల వరకు పెరిగిపోయింది. ఈ భారీ పెరుగుదల ప్రజల జీవితానికి తీవ్ర ప్రభావం చూపుతుంది. అలాగే చికెన్ ధర కూడా బాగా పెరిగిపోయింది. కిలో చికెన్ ధర రెండు వందల ముప్పై నుంచి రెండు వందల డెబ్బై రూపాయలకు పెరిగింది. ఇక నాటుకోడి గుడ్ల సంగతికి వస్తే ఒక్కొక్క గుడ్డు పదిహేను రూపాయల పైకి వెళ్ళిపోయింది. వ్యవసాయ ఫామ్ నిర్వహణ ఖర్చులు పెరగడంతో డిమాండ్కి సరిపోయే ఉత్పత్తి అందుబాటులో లేకపోవడం ప్రధాన కారణంగా ఉంది. వ్యాపార వర్గాలు తాము ఎదుర్కొంటున్న సమస్యలను వెల్లడిస్తూ మరింత రెండు నెలల పాటు ఇదే ధోరణి కొనసాగే అవకాశం ఉందని చెబుతున్నారు. సామాన్య వినియోగదారుల ఆహార జీవితంలో బడ్జెట్కి తీవ్ర ప్రభావం ఏర్పడుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రోజు ఎగ్స్ తినే మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేసేయండి. Thank you for watching.